నెల్లూరు నగరం కామాటి వీధిలోని కృష్ణ మందిరంలో నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో హ్యాండీక్రాఫ్ట్ ఆర్టిజన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి handicraft artisan Tirupati branch A D Satyamurthy, skill development శాఖ నెల్లూరు డిఎస్డిఓ వినీల్ కుమార్, నలభై ఏడవ division corporator Potluri Ramakrishna, artisan cell రాష్ట్ర convener Kondamudi Bangaru Babu, skill development training centre Kasiya, A P state industrial association ప్రధాన కార్యదర్శి సీనంపూడి సుబ్బనాచార్యులు విచ్చేశారు. ఈ సందర్భంగా అతిథులు హస్తకళాకారులకు కార్డులు పంపిణీ చేశారు. హ్యాండీక్రాఫ్ట్ ఆర్టిజన్ కార్డుల వల్ల ప్రయోజనాలను వారికి వివరించారు. అనంతరం ముఖ్య అతిథులు మీడియాతో మాట్లాడారు. ప్రతి ఒక్క హస్త కళాకారులందరూ హ్యాండీక్రాఫ్ట్ ఆర్టిజన్ కార్డులను సద్వినియోగం చేసుకుని వారి వృత్తిలో నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం గౌరవాధ్యక్షులు సదాశివయ్యాచారి, ఏలూరి బాబు, రఘురామయ్యాచారి, చంద్రాచారి, ఇలపాక ప్రసాదాచారి, పడకల ప్రసాద్, హస్త కళాకారులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు పట్టణంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మన చేతి వృత్తిదారులందరికీ కూడా హ్యాండిక్రాఫ్ట్ ఆర్టిజన్ కార్డులు అనేవి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మన తిరుపతి బ్రాంచ్ నుంచి ఆ కార్డులు పంపిణీ చేసేందుకు మన అధికారులు సత్యమూర్తి సారు, అలాగే ఈ కార్డులు సెంట్రల్ గవర్నమెంట్ ఆర్టిజన్ కార్డులు అనేవి వాటి ఉపయోగాలు ఏంది, వాటి మన చేతి వృత్తిదారులకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయని తెలియజేసేందుకు కూడా ఈరోజు వచ్చున్నారు. వాటికి సంథింగ్ ఇన్సూరెన్స్ ఉంది, అదేవిధంగా సబ్సిడీ రుణాలు కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఇవే కాకుండా ఈరోజు పిఎం విశ్వకర్మ లోన్స్ కోసం అనేక వేల మంది కూడా లోన్కి అప్లై చేసుకో ఉన్నారు. దానికి సంబంధించి ఈరోజు బ్యాంకుల దగ్గరికి వెళ్తే ట్రైనింగ్ సర్టిఫికేట్ కావాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ ట్రైనింగ్ ఎవరు ఏందనేది తెలుసుకునే దానికి ఈరోజు మన ఈ సమావేశంలో వారిని మన ముఖ్య అతిథిగా central government skill development centre సంబంధించి వాళ్ళు సర్టిఫికేట్లు అందజేస్తారు. దాని గురించి విధి విధానాలు కూడా సార్ మన విజి వినిల్ కుమార్ గారు సార్ కూడా ఇచ్చున్నారు. అదేవిధంగా మహిళలు కూడా అనేక మంది పిఎం విశ్వకర్మ యోజనకి లోన్ అప్లై చేసుకో ఉన్నారు టైలరింగ్ కోసంగా. వారికి టైలరింగ్ సర్టిఫికేట్ అవసరమై ఈరోజు మన బ్యాంకుల్లో ఖచ్చితంగా అది అవసరం. దానికి సంబంధించి కూడా మన సార్ కాశీ సార్ వచ్చున్నారు. దానికి మహిళలకు ఈ టైలరింగ్ సర్టిఫికేట్లు ఏ విధంగా ఎన్ని రోజులు కోచింగ్ తీసుకోవాలా దాని మీద విధి విధానాలు కూడా తయారు చెప్తారు. అవన్నీ కూడా తెలుసుకొని మనందరం కూడా ఆ సర్టిఫికేట్లు పొంది మన బ్యాంకు లోన్ కానీ దానికి సంబంధించినటువంటి మనకు పనిముట్లు కూడా ఇస్తారు పిఎం విశ్వకర్మ సంబంధించి. అవన్నీ కూడా సార్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఆ, ఇప్పుడు ఈ కార్యక్రమం ఏమంటే ఇక్కడ ఒక అవేర్నెస్ క్యాంప్ చౌపాల్ అని చెప్పేసి ఒక అవేర్నెస్ క్యాంప్ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆ అవేర్నెస్ క్యాంప్లో ఏమి అవేర్నెస్ చేస్తున్నామంటే మా డిపార్ట్మెంట్ తరపున ఐడి కార్డు ఈ హస్తకళ పని చేస్తున్న వాళ్ళందరికీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో గోల్డ్ స్మిత్, వుడ్ కార్వింగ్, మళ్ళీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేస్తున్న అందరికీ ఐడి కార్డు కొత్తదిగా డిస్ట్రిబ్యూట్ చేసినది కోసం, మళ్ళీ మీరు ఆ బెనిఫిట్స్, ఆ కార్డు బెనిఫిట్స్ ఏమీ అవరకు అన్ని అవేర్నెస్ చేసినది కోసమే ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆ, ఇది చౌపాల్ అని చెప్తారు. ఆ, ఇది ఇండియా ముழுవన్ అన్ని ఆ, జిల్లాల ఆ, ఉ- ఉన్న హ్యాండిక్రాఫ్ట్ సర్వీస్ సెంటర్స్ అందరూ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇక్కడ నెల్లూరు తర నెల్లూరు జిల్లా తరపున ఇక్కడ తిరుపతి ఆఫీస్లో వచ్చేసి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము ఈ ప్రోగ్రామ్. ఇదిలో ఇప్పుడు ఈ కొత్తగా వచ్చేసిన ఐడి కార్డ్స్ ఇక్కడ వచ్చిన అన్ని హస్తకళాకారులు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఆ హ్యాండిక్రాఫ్ట్స్ ఐడి కార్డ్ బెనిఫిట్స్ ఏమి, అది ఎక్కడ వరకు మార్కెటింగ్కు హెల్ప్ చేస్తుంది, మళ్ళీ అవర్ ట్రైనింగ్కి ఎక్కడ హెల్ప్ చేస్తుంది, అన్నీ అవరకు హస్తకళాకారులకు డైరెక్ట్గా అవర్ అవర్ జిల్లాకే వచ్చేసి అవర్ క్లస్టర్కి వచ్చేసి అన్ని బెనిఫిట్స్ అవరికి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ, కొత్తగా అప్లై చేస్తున్న వారికి అప్లికేషన్ తీసుకున్నాము. అది ప్రాసెస్ చేసి అవరికి కొత్త కార్డు ఇష్యూ చేసినందుకే ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. Thank you sir.
A P State Skill Development Corporation, National National Skill Development Corporation ఈ రెండు కూడా సంయుక్తంగా పిఎం విశ్వకర్మ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏదైతే ఆర్టిషియన్స్ ఉన్నారో ఏదైతే ఆర్టిషియన్స్ ఉన్నారో వాళ్ళకి ఆ, ఒక రికగ్నిషన్ ప్రియర్ లెర్నింగ్ అనే ట్రైనింగ్ లాగా ఒక ఫైవ్ డేస్ రిఫ్రెష్మెంట్ ట్రైనింగ్స్ లాగా కండక్ట్ చేయాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో ఒక దాదాపు ఒక పద్దెనిమిది రకాల వృ- చేతి వృత్తులు ఉన్న వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇప్పటికి మన నెల్లూరు జిల్లాలో ఒక నాలుగు వేల మంది దాకా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. సో దీనికి తగినట్లు టైలరింగ్కి సంబంధించి కానీ, గోల్డ్ స్మిత్, కార్పెంటర్, దర్జీ, బార్బర్ ఇలాంటి వాటన్నిటికి కూడా చాలామంది ఔత్సాహికులందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. సో దీ- దీనికి సంబంధించి మన నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు ఒక ఏడు ట్రైనింగ్ సెంటర్స్ని ఐడెంటిఫై చేశాము. ఇంకా ఒక పది ట్రైనింగ్ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా మేము ఆ, ప్రయత్నాలు చేస్తున్నాము. అది కూడా ఒక వారం పది రోజుల్లో ఒక పది ట్రైనింగ్ సెంటర్స్ని కూడా ఐడెంటిఫై చేసి ఎక్కువ మందికి ఉపాధి ఈ విధమైన ఆ- ఈ అవకాశం ఉపయోగించుకునే విధంగా ఆ, మా మా వంతు కృషి చేస్తున్నాము. ఇందులో ఎవరైతే ఈ పిఎం విశ్వకర్మలో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏదైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున పదిహేను వేల రూపాయల పనిముట్లకు కూడా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఈ యొక్క లబ్ధిని మీరు ఏ ఏ యొక్క ఉద్దేశంతో గవర్నమెంట్ ఇస్తా ఉందో దాన్ని మీరు సద్ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. Thank you.
Nellore పట్టణంలో వంటి ఈ వర్కులు వివిధ వృత్తులు చేసుకున్న వాళ్ళందరినీ సమీకృతం చేసి ఈ కృష్ణ మందిరంలో ఇక్కడ ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఆర్టిజన్ కార్డ్స్ వారికి ఐదు సంవత్సరాలు వ్యాలిడిటీ ఉండేటువంటి ఒక ఆర్టిజన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా తిరుపతి నుంచి వచ్చిన ఈ కార్డ్స్ సంబంధించిన అధికారులు వాళ్ళు ఇక్కడున్న ఈ వివిధ వృత్తుల వారికి ఆ కార్డు వల్ల ఉపయోగం, అవి ఎలా ఉపయోగించుకోవాలో తెలియజేశారు. ఈ కార్డును ఉపయోగించుకొని రాబోయే ఐదు సంవత్సరాల్లో మన వృత్తిలో ఉన్న నైపుణ్యతను మరియు దేశ విదేశాల్లో కూడా ఈ కార్డుకున్న ఒక ఉపయోగాన్ని తెలియజేయడం జరిగింది. ఈ కార్డును ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా వారి యొక్క వృత్తిని నైపుణ్యాన్ని పెంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇది వెంకటాచలం స్వర్ణ భారత్ ట్రస్ట్ నుండి. ఇక్కడ ఏంటంటే పిఎం విశ్వకర్మ కింద ఎవరైతే పేరు నమోదు చేసుకున్నారో వాళ్ళకి బేసిక్ స్కిల్ అసెస్మెంట్ చేసి వాళ్ళ పేర్లు మా దగ్గర పంపడం జరుగుతుంది. అక్కడ బేసిక్ స్కిల్లింగ్ ట్రైనింగ్ అనేది ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. అక్కడ ఫైవ్ డేస్ ఎవరైతే ట్రైనింగ్ అవుతారో వాళ్ళందరికీ సర్టిఫికేట్లు అందజే అందజేయడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళకి ఒక లక్ష వరకు ఐదు పర్ ఐదు శాతం వడ్డీతోటి మన బ్యాంకు రుణం మంజూరు చేయ చేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ సమయంలో మన క్యాండిడేట్స్ అందరికి కూడా per day five hundred rupees stipend ఇవ్వడం జరుగుతుంది. అలాగనే బేస్ బేసిక్ స్కిల్లింగ్ అయిపోయిన తర్వాత టూల్ కిట్ కోసం ఒక పదిహేను వందల రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగనే ఈ బేసిక్ స్కిల్లింగ్ తర్వాత అడ్వాన్స్డ్ స్కిల్లింగ్ కూడా ఉంటుందండి. అది అడ్వాన్స్డ్ స్కిల్లింగ్ అనేది పదిహేను రోజుల కాల వ్యవధి. అది ఆ టైంలో కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అడ్వాన్స్ స్కిల్లింగ్ అయిపోయిన తర్వాత కూడా సర్టిఫికేట్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్లు అడ్వాన్స్ స్కిల్లింగ్ తీసుకున్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు లక్షల వరకు లోను మంజూరు చేయబడుతుంది ఐదు శాతం వడ్డీతోటి. కాబట్టి మన నెల్లూరు జిల్లా జిల్లాలో గల ఆర్టిసన్స్ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.